I P L two thousand twenty five season play ఆఫ్స్కి మూడు టీంలు దూసుకుపోయాయి. ఇక నాలుగో టీం ఏదని తెలియాల్సి ఉంది. లేటెస్ట్గా గుజరాత్ చేతిలో ఓటమితో ఢిల్లీ యొక్క ప్లే ఆఫ్స్ ఆప్షన్లు సంక్లిష్టంగా మారాయి. నాలుగో ప్లేస్ కోసం ముంబై ఇండియన్స్, లక్నో సూపర్ జైంట్స్ కూడా రేసులో ఉన్నదని చెప్పొచ్చు. నాలుగో బెర్త్ ఎవరికి దక్కనున్నదనేది ఇక ఇంట్రెస్టింగ్గా మారిందని చెప్పొచ్చు. ఎవరి అవకాశాలు ఎలా ఉన్నదనేది ఇప్పుడు లెక్క చూద్దాం. ఢిల్లీ క్యాపిటల్స్ లక్నో సూపర్ జైంట్స్తో పోలిస్తే ముంబై ఇండియన్స్కి కాస్త ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పొచ్చు. ప్రస్తుతం ఆ టీం పన్నెండు మ్యాచ్ల్లో పద్నాలుగు పాయింట్స్తో నాలుగో ప్లేస్లో ఉంది. అయితే మే ఇరవై ఒకటిన జరగనున్న ఈ మ్యాచ్లో ఢిల్లీని ఓడిస్తే నాకౌట్కు చేరుకునే అవకాశం దాదాపుగా ఖరారైందని చెప్పొచ్చు. ఆ తర్వాత పంజాబ్తో మే ఇరవై ఆరున ముంబై ఇండియన్స్ తలపడనుంది. ఇందులోనూ గెలిస్తే టాప్ టూ టూలోకి వచ్చినా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదని చెప్పొచ్చు. అలా జరగాలి అంటే గుజరాత్, RCB తమ యొక్క ఆడబోయే రెండు మ్యాచుల్లో ఓడాలి. గుజరాత్ చేతిలో ఘోర ఓటమితో ఢిల్లీ క్యాపిటల్స్ తన యొక్క అవకాశాలను చాలా ఇబ్బందికరంగా మార్చుకుందనే చెప్పొచ్చు. ప్రస్తుతం ఢిల్లీ పన్నెండు మ్యాచుల్లో పదమూడు పాయింట్లతో ఐదో ప్లేస్లో కొనసాగుతూ ఉంది. అయినా ఆ టీంకు ఒక ఛాన్స్ ఉంది. అలా జరగాలి అంటే ఫస్ట్ ముంబై ఇండియన్స్ జరగ ఇరవై ఒకటిన జరగబోయే మ్యాచ్ గెలవాలి. ఒకవేళ ఈ మ్యాచ్లో ఓడితే మాత్రం ఇంటి ముఖం పట్టినట్టే. ముంబైపై విజయం సాధించిన ప్లేఆఫ్స్కి చేరుకుంటామనే భరోసా ఢిల్లీకి లేదు. ఎందుకు అంటే లాస్ట్ మ్యాచ్లో పంజాబ్ను కూడా ఢిల్లీ ఓడించాలి. అదే టైంలో త తమ చివరి లీగ్ మ్యాచ్లో పంజాబ్పై ముంబై చిత్తు అయితేనే ఢిల్లీకి ఛాన్స్ దక్కనుంది. అంటే ముంబై ఢిల్లీ నాకౌట్ భవితవ్యం పంజాబ్ చేతిలో ఉందని చెప్పొచ్చు. పై రెండు టీంలతో పోలిస్తే లక్నో సూపర్ జైంట్స్కి ఛాన్సులు తక్కువే అని చెప్పొచ్చు. ప్రస్తుతం లక్నో పదకొండు మ్యాచుల్లో పది పాయింట్లతో ఏడో ప్లేస్లో ఉంది. సోమవారం హైదరాబాద్ మ్యాచ్లో ఓడితే మాత్రం లక్నో ఇంటిదారి పట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ మ్యాచ్లో గెలిస్తే రేసులో ఉంటుంది. అయితే రాయల్ ఛాలెంజర్ బెంగళూరుతో మే ఇరవై నాలుగు, గుజరాత్ టైటాన్స్తో మే ఇరవై ఏడు ఈ మ్యాచ్ల్లోనూ మంచి రన్ రేట్తో విజయం సాధించాలి. అప్పుడే లక్నోకు పదహారు పాయింట్లతో నాకౌట్ బెర్తు దక్కనుంది. ఇప్పుడున్న ఫామ్తో లక్నో సాధించడం కష్టమే, కానీ క్రికెట్లో ఏదైనా సాధ్యమేనని ఇప్పటికే ఎన్నో మ్యాచ్ల్లో నిరూపితమైందని చెప్పొచ్చు. ఇదే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.